ఈరోజు కుక్కునూరు పల్లెలో గౌడ సంఘం వారు అమ్మవారు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఒక 3 కోట్లతోని విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. ఆ గౌడ సంఘం వారిని ఆయురారోగ్యాలతోని సుఖ సంతోషాలతోని ఎల్లవేళలా ఆ తల్లి కాపాడాలని కోరుకుంటూ మాకు కూడా ఆ తల్లి దర్శనమైంది. నర్ర సతీష్ యాదవ్ ఒగ్గు కథలు చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా అయోధ్యలో బాలరాముని తయారు చేసిన శిల్పి మా ఈ తల్లిని తయారు చేయడం జరిగింది. ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. నేను మీ నర్ర సతీష్ యాదవ్. స్టార్ట్ చేసిన. హాయ్ ఫ్రెండ్స్, నేను నర్ర సతీష్ యాదవ్ను. ఈరోజు మన కుక్కునూరు పల్లె, హైదరాబాద్ సిద్దిపేట అవతల ఉంటుంది, హైదరాబాద్ వంగ కుక్కునూరు పల్లెలో గౌడ సంఘం వారు మాకు 3 రోజులు అవకాశం ఇచ్చిండ్రు. ఒగ్గు కథ శ్రీ రేణుక ఎల్లమ్మ ఒక 3 కోట్లు పెట్టి ఈ గుడి కట్టడం జరిగింది. ఇక్కడ ఆ ఎల్లమ్మ తల్లి కథ చెప్తున్నామంటే మాకెంతో ఆనందంగా ఉంది. ఈ ఏరియాలో ఇంత ఖర్చు పెట్టి కట్టలేదు. ఒకసారి మీ కొరకు మా ఛానల్లో గుడిని చూపిస్తా, ఒగ్గు కథ కూడా చేస్తూ ఉన్నాం రేపటి నుండి. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అమ్మవారు లో ఉంది. రేపు విగ్రహ ప్రతిష్టాపన, ఎల్లుండి మరి బోనాలు ఉంటే ఒక్కసారి గుడి ఆవరణం, గజస్తంభం ఎలా ఉందో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. అన్న. సరే వెళ్తా. ఇది గజస్తంభం చూడండి ఫ్రెండ్స్. చాలా చక్కగా బ్రహ్మాండంగా విగ్రహాలు.
ఈ కంపౌండ్కే ఇట్లా విగ్రహాలు వేసిర్రు ఫ్రెండ్స్, చూడండి. ఇది ఎట్లా కట్టిర్రు? పాలరాత. టెంపుల్ మొత్తం పాలరాతితోనే కట్టిండ్రు. ఒక 3 కోట్ల ఖర్చు అయింది. చాలా చక్కగా ఎంతో ఆనందంగా ఉంది. మేము ఇక్కడ ఈ అమ్మవారికి ప్రోగ్రాం చేస్తున్నాం అంటే నిజామాబాద్లో ఎల్లవ్వ తల్లి గుట్టపైన ఉండే, మళ్ళా ఇక్కడ కుకునూరు పల్లెలో. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నర్ర సతీష్ యాదవ్ను. నేను ప్రస్తుతానికి సిద్దిపేట అవతల మన కుక్కునూరు పల్లె గౌడ సంఘం వారు మాకు అవకాశం ఇచ్చిండ్రు. గ్రామం కుక్కునూరు పల్లె, మండలం కూడా కుకునూరు పల్లె, జిల్లా సిద్దిపేట. మరి ఈ గౌడ సంఘం వారు యూట్యూబ్లో మా ఒగ్గు కథలు చూసి ఇది రెండవసారి, 6 సంవత్సరాల కింద పాత గుడి ఉండే, మళ్ళా కొత్త గుడి కట్టిండ్రు. ఈ యొక్క 3 కోట్లతోని ఈ గుడి కట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మళ్ళా ఇంకో ప్రత్యేకమైన ముచ్చట ఏంటంటే, అయోధ్యలో బాలరాముణ్ణి తయారు చేసిన ఆ శిల్పి తనే ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. ఒక 25 లక్షలతోనే ఆ విగ్రహాన్ని తయారు చేయడం జరిగింది. రేపు విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది. 2-3 రోజుల పాటు మాకు అవకాశం ఇచ్చిన కుక్కునూరు పల్లె గౌడ సంఘానికి, గ్రామ ప్రజలకు పేరు పేరున నా కళాభివందనాలు. Thank you friends.
Normal దాని అకౌంట్ నార్మల్ ఉంది కదా.
అన్నా.